ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు పన్నెండు వందల సంవత్సరాల క్రితం అవతరించి విశేషంగా ఈ ధర్మాన్ని ఉద్ధరించడమే కాకుండా ఎన్నో గ్రంథాల్ని రచించి ఆ గ్రంథముల్లో అద్వైత తత్వాన్ని ఎంతో విస్తారంగా వర్ణించడమే కాకుండా భక్తులందరూ కూడా భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి, అదేవిధంగా భక్తులందరూ వారి వారి అభిరుచికి తగినట్టుగా భగవంతుడి యొక్క అనేక స్వరూపాల్లో శివుడి స్వరూపం, విష్ణువు, శివుడు, విష్ణువు, అమ్మవారు, గణపతి, ఇలా అనేక స్వరూపాలు భగవంతుడు ఏ ఏ స్వరూపాలనైతే ధరించాడో ఆయా స్వరూపములని ఆరాధించడం ద్వారా పరమాత్మ యొక్క ఆరాధనను చేసి ఆ భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు ఎన్నో అద్భుతమైన దేవతా స్తోత్రముల్ని రచించారు. ఆ స్తోత్రముల్లో ఎన్నో స్తోత్రాల్ని ప్రతిరోజు కూడా మన ఆశ్రితులందరూ కూడా ప్రతిరోజు ఇళ్లలో పఠిస్తారు. గణేశ పంచరత్న స్తోత్రం, సౌందర్య లహరి, శివానంద లహరి మొదలైనటువంటి అత్యంత అద్భుతమైన స్తోత్ర సాహిత్యం శంకర భగవత్పాదాచార్యుల వారి నుంచి వెలువడింది, వారు రచించారు.